మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ను వీడటంతో తాండూరు శనిపోయిందని బీఆర్ఎస్ నేత, మాజీ లైబ్రరీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుండి రెండుసార్లు మంత్రిగా, రెండోసారి ఎమ్మెల్సీగా ఉన్న మహేందర్ రెడ్డి చేసిందేం లేదన్నారు. ఆయన సతీమణి జడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డికి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం కల్పించడం జరిగిందన్నారు. కానీ గత ఎన్నికల్లో కొడంగల్ నియోజకవర్గంలో సొంత తమ్ముడు నరేందర్ రెడ్డితో పాటు తాండూరు, పరిగి, వికారాబాద్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల ఓటమికి మహేందర్ రెడ్డి కృషి చేశారని విమర్శించారు.
మహేందర్ రెడ్డి గారు పార్టీ మారడం ఏం కొత్త కాదు. ఇది 94లో తెలుగుదేశంలో ఉండే, 95లో సింహం గుర్తు ఎన్టీఆర్ పార్టీలో ఉండే, 99లో చంద్రబాబు వెంబడిపోయిండు. మరి 2006లో, 2014లో టీఆర్ఎస్లో చేరిండు. మరి 2023, 24లో కాంగ్రెస్లో చేరిండు. అది పెద్ద విషయం ఏమి కాదు. కాకపోతే ఒకటి గమనించాలి, టీఆర్ఎస్ పార్టీ మహేందర్ రెడ్డి గారిని 2 సార్లు మంత్రిగా చేసి, వాళ్ళ భార్యను 2 సార్లు జడ్పీ చైర్మన్గా చేసి, వాళ్ళ కుటుంబీకులను జడ్పీటీసీలుగా చేసి, మళ్ళీ మహేందర్ రెడ్డి గారికి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినా 2 సార్లు ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ అనేక రకాల గౌరవం ఇచ్చినప్పటికీ కూడా మరి మహేందర్ రెడ్డి గారు పార్టీ వీడి వెళ్ళిపోవడం పెద్ద విషయం ఏం కాదు. ఆయన పోతే ఇంతే నష్టం, కానీ పార్టీకి జరిగే లాభం ఇంత ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. స్వేచ్ఛగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, ఎందుకంటే పార్టీని సర్వనాశనం చేసిన వ్యక్తులు పార్టీ వదిలిపోవడమే మంచి మంచి సూచకం అని చెప్పేసి కూడా మేమందరం కూడా ఈరోజు భావిస్తున్నాం. పోతే ఏమి పర్వాలేదు మాకు. తెలంగాణ రాష్ట్ర సమితి బలంగా ఉన్నది తాండూరులో. గతంలో మహేందర్ రెడ్డి నిలబడితే 70,000 ఓట్లు వచ్చినాయి. ఈసారి రోహిత్ రెడ్డి నిలబడితే 78,000 ఓట్లు వచ్చిన సంగతి కూడా గుర్తుపెట్టుకున్నాలి. అంటే పార్టీ బలంగా ఉన్నది ఇంకా కార్యకర్తల్లో. మీ యొక్క కోటరీ మాలో చేరి ఎన్నికలప్పుడు మా వెంబడి ఉండి మమ్మల్ని వెన్నుపోటు పొడిచి మమ్మల్ని ఓడగొట్టిరు తప్ప తాండూరు ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా రోహిత్ రెడ్డి ఎంబడి ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మేము 100 కోట్లు తెచ్చినామని మీరు కూడా పేపర్ చూపిస్తున్నారు కదా, అది కూడా చెత్త పేపర్ అనాలా మేము? గ్రామ 13 కోట్లు తెచ్చినామని చూపిస్తున్నారు కదా, అది కూడా చెత్త పేపర్ అనాలా మేము? మేము అనమా మాట. ప్రభుత్వం నుంచి ఏవైతే ఎస్డిఎఫ్ రాని, డిఎంఎఫ్టి రాని, సిడిఎఫ్ రాని దాని ద్వారా తాండూరుని అభివృద్ధి చేసుకుందాం తప్ప ఈ విధంగా మేము తెచ్చిన ఒక నిధుల్ని మీరు తప్పుగా ప్రచారం చేసుడు మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మేము చిన్న మార్జిన్తో ఓడిపోయినాం. మేము చిన్న మార్జిన్ 6,000 ఓట్లతో ఓడిపోయినాం. ఆ 6,000 ఓట్లు ఎవరు ఎక్కడ ఏపించిండ్రు? సగం మంది మాత 10 ఏండ్లు మాత ఉండి మాత పైరవీలు చేసుకొని మాత లబ్ధి పొంది అవతల పోయి కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు తప్ప మేము ఓడలేము. మాకు ప్రజల ఆశీర్వాదం పూర్తి స్థాయిలో ఉన్నది. ఖచ్చితంగా రాబోయే దినాల్లో మీరు చూస్తారు, గ్రామ పంచాయతీల ఎన్నికలు కానీ, మండల ఎన్నికలలో కానీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ, ఎంపీ ఎన్నికలలో కానీ టీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతోటి ఈ అన్ని ఎన్నికలు కూడా గెలవబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.